హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగున్నారని ఆశిస్తున్నారు ఫ్రెండ్స్. ఏంటి ఎందుకు వీడియో చేస్తున్నా ఎదురు చూస్తున్నారా? అదే ఫ్రెండ్స్, మరో కొత్త ప్రాపర్టీ గురించి మీకు తెలియజేయడానికి మేము ముందుకు వచ్చేసాను అనమాట. ఈ ప్రాపర్టీ ఏంటంటే individual house, old construction, G plus one, ground ఫ్లోర్లో ఉండిద్ది, ఫస్ట్ ఫ్లోర్లో ఉండిద్ది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా కింద గ్రౌండ్ ఫ్లోర్లో కన్స్ట్రక్షన్ మొత్తం అంత వాల్స్ అవన్నీ చూస్తున్నారు కదా. ఇది ఓల్డ్ మోడల్ టైప్లోనే ఉండిద్ది. త్రీ రూమ్స్ ఒక కిచెన్ ఉంటాయి ఫ్రెండ్స్, చిన్నవి. ఒక హాలు, టూ బెడ్రూమ్స్, ఒక స్మాల్ కిచెను ఉంటాయి ఫ్రెండ్స్. వాటర్కి మాత్రం ఎటువంటి ప్రాబ్లమే లేదు. బోర్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది, రెండు ఉన్నాయి అన్నమాట. నిరంతరాయంగా municipal water twenty four hours వస్తుంటాయి. అలాగే బోర్ కూడా వాటర్ ప్రాబ్లం ఎటువంటి ప్రాబ్లం లేదనమాట. వాటరు ఎప్పుడు కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి. చూస్తున్నారు కదండి కన్స్ట్రక్షన్ కూడా ఎలా ఉందో. బయట కూడా బ్యాక్ సైడ్ ప్లేస్ కూడా వదిలారనమాట. ఇదిగోండి లెఫ్ట్ సైడ్ ఇక్కడ ఇంటి చుట్టూ ప్లేస్ అనమాట. ఇది కింద మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది, అలాగే బోర్ది, రెండు ఇక్కడే ఉంటాయి స్టెప్స్ కింద. గ్రౌండ్ ఫ్లోర్ చూసేసారు కదా, ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ చూద్దాం రండి.
I know what I'm supposed to do.
ఇదిగోండి ఫ్రెండ్స్, బయట కొద్దిగా ప్లేస్ ఉండిద్ది అనమాట ఈవినింగ్ టైంలో కూర్చోడానికి. గ్రిల్స్ అవన్నీ ఉంటాయి అన్నమాట, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లో మాత్రం కబోర్డ్స్కి డోర్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. కింద మాత్రం లేవు కదా, చూసారు కదా. ఇక్కడ చూడండి కబోర్డ్స్కి డోర్స్ కూడా ఉన్నాయి, ఎటువంటి ప్రాబ్లం ఏమి ఉండదు. కింద ఫ్లోరింగ్ కూడా చూస్తున్నారు కదా, చాలా బ్యూటిఫుల్గా ఉండిద్ది ఫ్రెండ్స్ హౌస్ కూడా. అంటే తక్కువ బడ్జెట్లో ఇప్పుడు న్యూ కన్స్ట్రక్షన్ అంత క్వాలిటీ అను అంత గుడ్ లుకింగ్ అనేది ఉండదు కదా అండి ఓల్డ్ హౌస్కి. ఇది ఏరియా వచ్చేసి కొరిటెపాడు లైబ్రరీ సెంటర్ అనమాట. ఈ హౌస్ వచ్చేసి చాలా వాకబుల్ డిస్టెన్స్లోనే ఉండిద్ది కొరిటెపాడు మెయిన్ రోడ్కి. జస్ట్ మెయిన్ రోడ్ నుంచి థర్డ్ బిట్ అనమాట ఇది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చుట్టూ ప్లేస్ కూడా ఉండిద్ది. ఇప్పుడు ప్రాపర్టీ డీటెయిల్స్లోకి వెళ్తే కనుక ఇది నూట ఐదు గజాల హౌస్ అనమాట. దీనికి దారి మూడు అడుగుల దారి ఉండిద్ది ఫ్రెండ్స్. అంటే బ్రదర్స్ అనమాట హౌస్. ఫస్ట్దేమో ఒకరికి వచ్చిద్ది, సెకండ్దేమో ఇంకొకరికి వచ్చిద్ది. ఇది బ్యాక్ సైడు ఉంటున్న హౌస్ అనమాట. బ్యాక్ సైడ్ వాళ్ళు అమ్ముకుంటున్నారు.
వీళ్ళకి మూడు అడుగుల దారి మాత్రమే వచ్చింది ఫ్రెండ్స్. మీరు క్లియర్గా వినండి.
What I'm supposed to do.
అన్నిటికీ సిద్ధమైతేనే, అన్నిటికీ ఓకే అనుకుంటేనే రండి ఫ్రెండ్స్. ఆ వార రేట్లో వేరియేషన్ ఉండిద్ది. ఆ వార రేట్లో వేరియేషన్ ఉండిద్ది. ప్రాపర్టీ వచ్చేసి east facing,
Maker.
Square bit అనమాట. నూట ఐదు గజాలది.
I know what I'm supposed to do.
ఇక్కడ గజం కాస్ట్ వచ్చేసి వన్ ల్యాక్ ఉండిద్ది.
When you're wishing on my dreams and you're making me so cool.
Double stair అండి. గ్రౌండ్ ఫ్లోర్లో ఉండిద్ది, ఫస్ట్ ఫ్లోర్లో ఉండిద్ది. రెంట్కి రెంట్స్కి ఇచ్చుకున్నా కూడా Fifteen thousand eighteen thousand దాకా వస్తున్నాయి ఫ్రెండ్స్.
Supposed to do.
ఆల్రెడీ మొన్నటిదాకా రెంట్కి ఉన్నాయి, రీసెంట్గా వెకేట్ చేయించారు. ఈ హౌస్ కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీ సిక్స్ ల్యాక్స్ చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ ఉండిద్దండి. ఇక్కడ గజం కాస్ట్ వచ్చేసి వన్ ల్యాక్ ఉంటుందండి. మీరు కూడా కావాలంటే ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఎవరన్నా ప్రాపర్టీ తక్కువ బడ్జెట్లో రోడ్డుకి దగ్గరలో కావాలనుకుంటే ఈ ప్రాపర్టీ వాళ్ళకి సూటబుల్ అవుతుందండి. జస్ట్ మెయిన్ రోడ్ నుంచి చాలా వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఇది కన్స్ట్రక్షన్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్దండి. మీరు అన్నీ క్లియర్గా విని అన్నిటికీ ఓకే అనుకుంటేనే రండి విజిట్కి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే కనుక స్క్రీన్ పైన నా నెంబర్ ఇస్తున్నాను, దానికి కాల్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక ఒకసారి లైక్ చేసింది, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏమన్నా న్యూ వీడియోస్ పెడితే కనుక మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఎవరికైనా మీ ఫ్రెండ్ సర్కిల్లో కూడా ఇంకెవరికైనా యూజ్ అయినా కూడా కొద్దిగా ఫార్వర్డ్ చేయండి ఫ్రెండ్స్. నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. Please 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 like చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కామెంట్స్ ఏమైనా ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో ప్రొవైడ్ చేయండి. అలాగే ఎందుకంటే ఇప్పుడు నేను కొత్తగా చేస్తున్నాను కాబట్టి నా మిస్టేక్స్ ఏమైనా ఉంటే కనుక నేను రెక్టిఫై చేసుకొని డెవలప్ అవుతానండి. Thank you friends. అందరికీ తెలుసు కండి, డీల్ క్లోజ్ అయిన తర్వాత వన్ పర్సెంట్ కమిషన్ ఉంటుంది. ప్రాపర్టీ వాల్యూ వచ్చేసి fifty six lakhs, east facing, నూట ఐదు గజాలు, కొరిటెపాడు మెయిన్ రోడ్డుకి సెకండ్ బిట్టు, వాటర్ ప్రాబ్లం ఏం లేదు.